మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో దేవుని తాలూకా లేఖన భాగం ఇలా తెలియజేస్తుంది. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ కింద మాట దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన యొక్క కాడి ఎత్తుకొని మోయమని దేవుడు తెలియజేస్తున్నాడు. సో ఈ యొక్క దినాన్ని మన యొక్క జీవిత ప్రయాణంలోని ప్రతి విధమైన శోధనలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, లేకపోతే పని ఒత్తిడి, ఏది సమస్య అయినా కూడా మన మీద భారం మీద కనిపిస్తూ ఉంటుంది. ప్రయాసపడి భారం మోసుకుంటున్నట్లు మనము ఈ యొక్క జీవిత ప్రయాణంలోని ప్రతి ప్రతికూలమైన పరిస్థితులను, స్థితిగతులను అన్ని కూడా భారంగా మోస్తూ ఉంటాము. దీన్నే ఒక సింపుల్ వేలో మనం చెప్పాలనుకునేటప్పుడు రైతు తన యొక్క పొలం పని చేయడానికి రెండు ఎద్దులను కాడి కట్టి చేస్తారు. ఆ యొక్క ఎద్దుల పైన కాడి అనేది బరువుగా మోపబడినప్పుడు ఆ యొక్క ఎద్దులు వాటికి ఇష్టమున్నా లేకపోయినా కూడాను ఖచ్చితంగా తనకి అప్పచెప్పబడిన పని చేయాలి. కాడి అంటే మీకు గుర్తొచ్చింది అనుకుంటున్నాను. ఇలా ఉంటది కదా, మీరు అందరూ చూసి ఉంటారు ఖచ్చితంగానే. సో ఈ కాడలోని బిగించబడిన ఈ యొక్క జంతువు అయినప్పటికీ కూడాను వీటి నుంచి తప్పించుకోలేరు. ఖచ్చితంగా వాటికి అప్పచెప్పబడిన పని చేయాలి. కాబట్టి ఇటు అటు తిరగడానికి కానీ, తన యొక్క ఇష్టానుసారంగా ఉండడానికి కానీ స్వాతంత్రం లేనటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. సో జీవిత ప్రయాణంలో కూడాను చాలా విషయాల్లో కూడాను ఇలాంటి స్వాతంత్రం కోల్పోయిన నేపథ్యంలోని దేవుడు మనకి తెలియచేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తున్నాను అని చెప్తున్నాడండి. సో ఇలాంటి కాడలు గురించి మనం బైబిల్ గ్రంథంలో ధ్యానం చేసినప్పుడు అనేకమైన కాడలు మనకు కనబడతాయి. కానీ ప్రాముఖ్యమైనవి రెండే రెండు విషయాలు నేను మీతో షేర్ చేసుకుని ఆశిస్తున్నాను. మొట్టమొదటిది పగ, కక్ష, కలహాలు అనే కాడిని మనం జ్ఞాపకం చేసుకుందాము. ఆది కాండంలోని మనం చూసుకునేటప్పుడు 27వ అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి ఇస్సాకు గారికి ఇద్దరు బిడ్డలు, యాకోబు, ఏశావు అని. సో యాకోబు వచ్చి ఆ యొక్క తండ్రి గారి దగ్గర దీవెనలు తీసుకున్న తర్వాత ఏశావు వస్తారు. ఏశావు వచ్చినప్పటికీ తండ్రి నేను దీవెనలన్నీ యాకోబుకి ఇచ్చానని చెప్పగానే మరి ఏశావు నాకేదైనా దీవెన లేదా అని అడుగుతూ ఉంటారు. ఆ సమయంలో యాకోబు తన యొక్క దీవెనలన్నీ దొంగిలించారు, జ్యేష్ఠతను దొంగిలించారు అని చెప్పి తన మీద పగ పట్టుకోవడం అని చూస్తూ ఉన్నాము. ఆది కాండము 28వ అధ్యాయము 39 నుంచి 41 వచనాల్లో మనం చూసుకునేటప్పుడు ఈ మాట మనకు కనబడుతుంది. సో ఏశావు ఆ యొక్క తమ్ముడి పైన పగ పెట్టుకొని ఆ యొక్క తమ్ముడిని ఏమైనా చంపుదామా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు అనమాట. అంటే జీవిత ప్రయాణంలోని ఎవరైనా పగ పెట్టుకునేవారు అదే స్థితిలో మనము వారిని చూస్తూ ఉంటాము. వాళ్ళు అదే స్థితిలో ఉంటారండి. ఉండి ఎవరిని ఎప్పుడు ఎలాగా మృంగేద్దామా, పగ పెట్టుకుందామా, నాశనం చేద్దామా, ఏమి చేద్దామని అదే ఆలోచనలోని అదే తలంపులో ఉండడం వలన నిజంగా చెప్పాలంటే ఇతరుల పైన కాడి కంటే వారిపైన కాడది బహుఘోరంగా ఉంటది. ఎందుకంటే దేవుని తలక లేఖన భాగం తెలియచేస్తుంది అది భయంకరమైన పాపమని. అలాంటి మనస్తత్వం ఉన్నోళ్ళు, అలాంటి మనస్తత్వం ద్వారా బాధపడుతున్న వ్యక్తులు కూడాను దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఇరువురు వ్యక్తులకి కూడాను దేవుడు అలాంటి ప్రయాసాల నుంచి విడుదల కలుగు చేసి వారిని మరి మంచి బిడ్డలుగా తీర్చిదిద్దడానికి, అలాగనే స్వతంత్రులుగా తీర్చిదిద్దడానికి దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. ఇంకొక విషయం మనం చూసినప్పుడు ఇంకొక కాడి ఏంటంటే ప్రభుత్వం అనే కాడి. ఈ లోకంలోని అనేక రకాలైన జాబ్స్ ఉన్నాయి. మన యొక్క దేశంలోని ఇతర దేశంలోని ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడాను అనేక పరమైన జాబ్స్ ఉన్నాయి. ఈ యొక్క ఉద్యోగాలు చేసేటప్పుడు వాళ్ళపైన ఎవరైతే ఏలుబడి చేస్తున్నారో, ఏ జాబ్ అయితే ఏ పని అయితే ఉందో అది వారిని యొక్క ప్రభుత్వంగా ఏలుతా ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలోని బైబిల్ గ్రంథంలోని ఒక సందర్భంలోని ఆ యొక్క రాజుగారు పరిపాలన చేస్తున్నారు. పరిపాలన చేసేటప్పుడు ఇజ్రాయేల్ జనాంగము చాలా శ్రమ అనుభవించారు. ఆ తర్వాత కాలంలోని రెహబాం వచ్చారు. రెహబాం వచ్చినప్పుడు ఆ యొక్క ఇజ్రాయేల్ జనాంగం వెళ్ళి ఆ యొక్క రెహబాంకి ఈ రీతిగా రిక్వెస్ట్ చేస్తున్నారు. మొదటి రాజుల గ్రంథంలోని 12వ అధ్యాయం మనం చూసుకునేటప్పుడు 13, 14 వచనాల్లో మనం చూద్దామండి. ఫస్ట్ 4వ వచనం మనం చూద్దాము. నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచును, నీ తండ్రి నియమించిన కఠినమైన దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నీవు చులకన చేసిన యెడల మేము మీకు సేవ చేయదమంటున్నారు. అయితే దానికి సమాధానంగా ఆయన ఏం చెప్తున్నారంటే మొదటి రాజుల గ్రంథంలోని 12వ అధ్యాయంలోని 13, 14 వచనాలు. అప్పుడు రాజు పెద్దలు చెప్పిన ఆలోచన నిర్లక్ష్యపెట్టి యవనులు చెప్పిన ఆలోచన చొప్పున వారికి కఠినముగా ప్రత్యుత్తరం ఇట్లు ఆజ్ఞాపించును. నా తండ్రి మీ కాడిని బరువుగా చేసెను గాని నేను మీ కాడిని మరి బరువుగా చేయుదును. నా తండ్రి చబుకులతో మిమ్మల్ని శిక్షించను గాని నేను కొరడాలతో మిమ్మల్ని శిక్షించదును అంటున్నాడు. అంటే మీ తండ్రే భయంకరంగా ఏలాడు, మమ్మల్ని కొంచెము మంచిగా చూడు బాబు అని చెప్పి యువరాజు గారిని మరి ఆ ఇజ్రాయేల్ జనాంగం అందరూ బతిమాలుకుంటూ ఉంటే యవనస్తులతోటి ఆలోచన చేసి అతను ఏం చెప్తున్నాడంటే, మా తండ్రి కంటే ఇంకా నేను భయంకరంగా నేను మిమ్మల్ని ఏళ్తాను అంటున్నాడు. అంటే ఆ యొక్క ప్రభుత్వము ఏలుబడి అనేది ఎటువంటి రీతిగా ఉన్నది అంటే భయంకరమైన కాడి మోయలేటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అటువంటి పరిస్థితుల్లో కూడాను దేవుడు మనకి ఒక ఆఫర్ ఇస్తున్నారు. ఏంటంటే ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎలాంటి ప్రయాసంతో భారంతో మోసుకుంటా ఉన్నారో అలాంటి భారంను మోసుకుంటూ నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ కాడి సులువుగా తేలిగ్గా చేస్తానని చెప్తున్నాడు దేవుడు. ఎందుకునంటే ఈ యొక్క దినాన్ని రాజులు మన మీద ఏలుబడి చేస్తున్న ఎవరైనప్పటికీ కూడాను దేవుడు వారికి మంచి మనసును అనుగ్రహించి ఫేవరబుల్గా మార్చొచ్చు. లేకపోతే ఆ ఏ పనులైతే ఏ ఉద్యోగాలు అయితే మనకు అప్పచెప్తున్నారో వాటన్నిటిని కూడా నువ్వు రైట్ వేలో ఇన్ టైంలో చేయడానికి కూడా కావాల్సిన శక్తిని జ్ఞానాన్ని అనుగ్రహించడానికి దేవుడికి సమర్థత కలదు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్న మీ యొక్క జీవితాల్లోని ఎటువంటి కాడి ఏలుబడి చేస్తుంది, ఎటువంటి భారం మీరు మోసుకుంటూ ఉన్నారు, ఎటువంటి నిరాశ నిస్పృహలతో ఉన్నారు, మా కొరకు ఎవరైనా ఏదైనా చేయగలుగుతారా, చూడగలుగుతారా అని అనుకుంటున్నారా, ఎవరైనా పరిష్కరించగలుగుతారా అని అనుకుంటున్నారా? ఈరోజు మనుషులు చేస్తే ఎంతవరకు చేయగలుగుతారు? దేవుడు చేస్తే సమస్తం చేయగలరు. దేవుడు సమస్తము కూడాను పరిష్కరించగలరు. దేవుడు ప్రతి విషయంలో కూడాను సామర్థ్యత కలుగ చేయగలరండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాల సమయంలో లేకపోతే వాక్యం వీక్షించిన తర్వాత ఒక నిమిషము దేవునికి, ప్రభా ఇదిగోండి మా యొక్క ప్రతి భారాన్ని మీ పాదముల దగ్గర సబ్మిట్ చేస్తున్నాము, నీకు సమర్పిస్తున్నాం తండ్రి, మీ మీద భారం వేస్తున్నాం, మేము మోస్తున్న కాడి భారం ఏదైతే ఉందో ఇప్పటి వరకు కూడా నీ మీద వేస్తున్నాము. కాబట్టి ఇప్పటి నుంచి మమ్మల్ని స్వతంత్రులుగా ఉంచండి, మేము సంతోషంగా ఉండాలి, ఆశీర్వదించబడాలి, అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండాలి ప్రభా, మీ నామం మహిమపరచబడాలి, ఘనపరచబడాలి అని మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా తన యొక్క వాగ్దానం నెరవేర్చే దేవుడు అన్నాడు. దేవుడు అటువంటి కృప అనుగ్రహించి మీ యొక్క ఆధ్యాత్మికమైన జీవితాల్లో, దైనందిన జీవితాల్లోనే సకల ఆశీర్వాదం చేత ఆశీర్వదించి దీవించును గాక. God bless you.